మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే స్టేజ్ మీద ఉన్నటువంటి మన చింతూరు డివిజనల్ అధికారి డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు పుల్లయ్య గారికి, అలాగే స్టేజ్ మీద ఉన్నటువంటి మెడికల్ ఆఫీసర్స్కి, అలాగే చింతూరు ఎస్ఐ గారికి, అలాగే మన ఆదివాసీ జేఏసీ నుంచి వచ్చినటువంటి మిత్రులకు, అలాగే సూపర్వైజర్స్ అందరికీ, నా తోటి మిత్రులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన సీతా గారు చెప్పినట్టుగానే మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలి, అన్ని రకాలుగా ముందుండాలి. ఒకప్పట్లో మహిళలు అంటేనే మహిళ అనగానే తక్కువ చూపు, ఆడపిల్ల అనగానే తక్కువ చూపు, ఆడ అనగానే తక్కువ చూపు. కానీ ఈరోజు అది మారుతుంది. ఆ మార్పు దిశగా అందరూ అడుగులు వేస్తున్నారు. అయినప్పటికీ ఎక్కడో చిన్న లోటు, కానీ ఆడవాళ్ళు కూడా అన్ని చేయగలరు అని చెప్పేసి చాలామంది నిరూపిస్తున్నారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని బొమ్మలు చూస్తున్నారు. ఇందులో రాణి రుద్రావతి మహారాణి, మధ్యప్రదేశ్. సో ఇలాగా ఒకప్పటి నుంచే ఉంది. అసలు ఆడవాళ్ళంటే ఓపిక, వాళ్ళ ఓపికతో ఒక మగవాళ్ళ ఓపిక ఉండదు. సో ఆడవాళ్ళు ఎంత ఓపికతో ఉంటారంటే ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి డెలివరీ అయ్యేదాకా, పిల్లలు చిన్నప్పటి నుంచి పెద్ద ఎదిగేదాకా ప్రతి ఒక్కటి ఆడవాళ్ళు భరిస్తూనే వస్తారు. అలాగే ఈ సృష్టిలో భూమి తర్వాత సృష్టించేది ఆడవాళ్ళు మాత్రమే. ఒకదాన్ని సృష్టించాలన్నా ఆడవాళ్ళు చేయాలి, ఏదైనా చేయాలన్నా ఆడవాళ్ళతో సాధ్యమవుతుంది. కాబట్టి ఈ సృష్టికి మూలమే, ఇప్పుడు పాట మన సినిమాలు చాలామంది పాడుతూనే ఉన్నారు, వింటూనే ఉన్నాం. సృష్టికి మూలం అమ్మ. ఇంగ్లీష్ వర్డ్స్ చూసినా కానీ సి, he, women ఇలా అన్నా కానీ ఫస్ట్ పేరు అమ్మే. సిలో హీ, ఉమెన్లో మెన్, అంటే మొదటి ప్రాధాన్యత లేడీస్. కాబట్టి లేడీస్కి ఉన్నంత ప్రయారిటీ జెంట్స్కి లేకపోవచ్చు, కానీ ఓపికతో ఉండేది మాత్రం లేడీసే. కాబట్టి ఆ ఓపిక అన్ని రంగాల్లోనూ అన్ని రకాలుగాను చూపిస్తున్నారు. అయినా కానీ మన దగ్గర చాలా వరకు అది తక్కువగానే ఉంది. కానీ అయినా మనం ముందుకు వెళ్ళాల్సిన రోజులు ఉన్నాయి. ప్రపంచం అంతా ఎక్కడికో పరిగెడుతుంది, మనం కూడా దానికి తగ్గట్టుగానే పరిగెట్టాలనుకున్నప్పుడు మనం కూడా కొన్ని తెలుసుకోవాలి. మనం తెలుసుకోకపోవడమే మొదటి మన తప్పు. తెలుసుకోవాలనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ముందుకెళ్ళగలం. మనం ఎప్పుడైతే ఇంతే అనుకుంటామో అక్కడ వరకు ఆగిపోతున్నాం. కాబట్టి మహిళలు కూడాను అన్ని రంగాల్లో రాణించగలరు, చదువులో రాణించగలరు, ఆటల్లో రాణించగలరు, పాటల్లో రాణించగలరు, పోటీలో కూడా రాణించగలరు. అందరికీ సమానమే, మనమందరం సమానమే, లేడీస్ అయినా జెంట్ అయినా సమానమే. ఈ సమానత్వం అనేది ఖచ్చితంగా చూపించాలనుకున్నప్పుడు ఖచ్చితంగా వీటన్నిటిలో మొదటిది ఏంటంటే విద్య. బడి గుడి అంటాం. ఈ బడి గుడి ఎలాగో మన విద్య అనేది కూడా మనకి ఇంపార్టెంట్. మన చిన్నప్పుడు మన పిల్లలకి ఏది నేర్పిస్తామో పెద్ద అయ్యాక అదే జరుగుతుంది. మన చిన్నప్పుడు మన పిల్లలకి ఏదైతే నేర్పించామో పెద్దప్పుడు అది జరగదు.
కాబట్టి ఇంట్లో అమ్మ ఎంత పద్ధతిగా ఎంత సంస్కృతి సంప్రదాయం నేర్పించగలదో ఆ పిల్లలు అలాగే తయారవుతారు. చాలా సంఘటనలు జరుగుతున్నాయి మనకు, అత్యాచారాలని ఇవని అవని. ఇలా జరిగిన సంఘటనల్లో కూడాను అబ్బాయిలు ఒక అమ్మకు పుట్టిన వాళ్ళే, ఒక మహిళకు పుట్టిన వాళ్ళే. అయినప్పటికీ ఎలా ఎందుకు జరుగుతుంది అంటే వాళ్ళ పెంపకం కావచ్చు, లేదా ఆ పిల్లలు పెరిగే విధానం కావచ్చు. కాబట్టి మొదటిది మన కుటుంబం బాగుండాలన్నా, మనం బాగుండాలన్నా, మన రాష్ట్రం బాగుండాలన్నా, మన దేశం బాగుండాలన్నా మొదటిది గురువు, మొదటి గురువు అమ్మ మాత్రమే. కాబట్టి అమ్మ ప్రాధాన్యత చాలా ఉంటుంది. కాబట్టి ఆ ప్రాధాన్యత తగ్గట్టుగానే నడుచుకోవాల్సిన అవసరం ఉంది. దానికి తగ్గట్టుగానే మహిళలకి జెంట్స్ ఇవ్వాల్సిన బా వాళ్ళ బాధ్యతను గుర్తించి జెంట్స్ కూడా వారికి ఇవ్వాల్సిన గౌరవం ఉంది. కాబట్టి జెంట్స్ అయినప్పటికీ మహిళల బాధ్యతలు వాళ్ళకు గౌరవాన్ని ఇవ్వాల్సిన బాధ్యత మాకు ఉంటుంది. కాబట్టి ఇలాంటి విషయాలను ఖచ్చితంగా మనం ముందు తెలుసుకోవాలి, ఎడ్యుకేట్ అవ్వాలి, చదువుకోవాలి. దాని బాధ్యత ఎక్కువగా అమ్మ మీదే ఉంటుంది. కాబట్టి మరొకసారి ఈ విషయాలన్నింటినీ మన పిల్లలు ఈ ఏరియాలో, ఎస్పెషల్లీ మన ఏరియాలో, ఇంకోటి మన డిపార్ట్మెంట్లో, మన డిపార్ట్మెంట్ విషయం ఏంటంటే మనం ఎక్కువగా ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లో తిరుగుతుంటాం. ఎక్కువ మన డిపార్ట్మెంట్లో ఐసిడిఎస్ తర్వాత ఎక్కువ లేడీస్ ఉన్న డిపార్ట్మెంట్ ఎవరిదంటే మనది. మన డిపార్ట్మెంట్లో మనము డ్యూటీ రోల్ వెళ్తున్నప్పుడు ఎక్కువ ఏఎన్ఎంస్, మన డిపార్ట్మెంట్లో ఏఎన్ఎంస్ కీ రోల్, తర్వాత హాస్పిటల్కి వస్తే స్టాఫ్ నర్స్ కీ రోల్. కాబట్టి మనం బయటికి వెళ్ళినా కానీ మనకు వచ్చే సమస్యలు ఎలా ఉంటాయంటే లేడీస్ బయట ఎక్కడో జరిగిందనేది కాదు, మన డ్యూటీలో మన రోల్లో మనం వెళ్తున్నప్పుడు మనకు ఎదురైన సంఘటనలను మనం కొన్ని వాటిని ఖండించగలగాలి, కొన్ని వాటికి అవేర్నెస్ ఇవ్వగలగాలి. ఇలా ఇస్తూ పోతుంటే ఆటోమేటిక్గా మన సమాజం బాగుంటుంది, మనం బాగుంటాం, సమాజం మన ప్రయారిటీ బాగుంటుంది, సమాజానికి మనం ఇది చేసామని ఒక గర్వ గొప్ప మనకు ఉంటుంది. కాబట్టి మనమందరం ఈ విధంగా నడుచుకుంటూ మన సమాజ అభివృద్ధి కోసం, మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన దేశ భవిష్యత్తు కోసం కష్టపడుతూ ముందుకెళ్ళాలని. అలాగే మా జెంట్స్ కూడాను, మా వేదిక మీద ఉన్నటువంటి అందరూ దాదాపుగా జెంట్స్ ఎక్కువ ఉన్నారు, వీళ్ళందరూ కూడాను మా తరఫున ఒకటే కోరుతున్నాము. మహిళల విషయంలో మన ఏరియాలో కొంచెం అక్కడక్కడ తప్పులు జరుగుతున్నాయి, ఎస్పెషల్లీ ఎస్ఐ గారు కూడా ఉన్నారు కాబట్టి మహిళల విషయంలో కొంచెం మనకు ఏరియాలో కొంచెం అవేర్నెస్ లేకపోవడం వల్ల చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతున్నాయి, తప్పులు జరుగుతున్నాయి. కాబట్టి వాటి విషయంలో కూడా పోలీసు వారు కావచ్చు, మా డిపార్ట్మెంట్ వాళ్ళందరూ, మా సార్ వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు మేము అదే పని మీద ఉంటున్నాము. కాబట్టి మిగతా వారు ఐసిడిఎస్ కావచ్చు, మిగతా వాళ్ళని ఇన్వైట్ చేసాము, రా రాలేదు. కానీ వీళ్ళందరూ కూడాను ఆ మహిళల విషయంలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కార్యక్రమాలు పెడుతూ వాళ్ళని అవేర్నెస్ చేస్తూ ముందుకు పోవాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you to all.